Hello friends, welcome to Kostha Kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన శెనగలు తాలింపు చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీన్ని senagala fry అని కూడా అంటారు. వీటిని దేవుడికి ప్రసాదంగా కూడా వాడతారు. నేను మాత్రం ఇంట్లో స్నాక్ ఐటెంగా ఎలా చేయాలో చూపిస్తున్నా. వీడియో మధ్యలో ప్రసాదంగా చేసినప్పుడు ఏం వేయకూడదో కూడా చెప్తా. ఒక్కసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి వంటలు ఎన్నో చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తా. ఇంకా తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కప్పు నల్ల శనగల్ని వాటర్లో వేసి ఒక ఆరు గంటల ముందు నానబెట్టాలి. వాటిని కుక్కర్లో వేసి ఒక గ్లాస్ వాటర్ పోసి అర స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద లో ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ ప్రెషర్ పోయాక మూత తీసి శనగల్ని సెపరేట్ బౌల్లోకి తీసుకోవాలి. శనగలు వీడియోలో చూపించిన విధంగా ఉడికితే చాలు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఐదు ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకుని వేయాలి. అలాగే ఒక రమ్మ కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయ్యాక ఆల్రెడీ ఉడకబెట్టుకున్న శనగల్ని కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం వేసి ఫ్రై చేయండి. శనగల్లో ప్రోటీన్ శాతం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది కూడా.
మీకు ముందు చెప్పినట్లు ప్రసాదంలో చేయాలి అంటే తాలింపులో వెల్లుల్లి రెబ్బలు వేసాం కదండి, అది అవాయిడ్ చేయండి చాలు. గుర్తుపెట్టుకోండి, దేవుడి ప్రసాదాలలో అల్లం వెల్లుల్లి వాడరని మా అమ్మ నాకు చాలాసార్లు చెప్పింది. అది మీతో షేర్ చేసుకుంటున్నా. ఇది చాలా ఈజీగా చేసుకునే ఐటెం. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టి చూడండి, ఎంత ఇష్టంగా తింటారో. చూసారా, ఇలా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.